Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట కోటిలింగ హరిహరి మహాక్షేత్రం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కోటిలింగ హరిహర మహాక్షేత్రంలో అత్యంత వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ ఈవో హరిదుర్గా నాగేశ్వరరావు దేవాలయానికి శివరాత్రి మహోత్సవ కార్యక్రమం సిఎఫ్ఓగా వచ్చినటువంటి తిరుమలగిరి దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ ఎంకే టీవీఎన్ ప్రసాద్ల సంయుక్త ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా శివరాత్రి మహోత్సవాలను విజయవంతం చేశారు. శివరాత్రి సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. కూచిపూడి భరతనాట్యం చిన్నారులు ప్రదర్శించిన నృత్యానికి ఆనంద పరవశులై తిరుమలగిరి దేవస్థాన కార్యనిర్వహణ అధికారి ఎంకే టీవీఎన్ ప్రసాద్ చిన్నారులను ఆశీర్వదిస్తూ రానున్న తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవానికి నాట్యం చేసేందుకు మీకు అవకాశం కల్పిస్తానని వారిని ఆశీర్వదించారు. చిన్నారులందరూ ఎంకే టీవీఎన్ ప్రసాద్కు చప్పట్ల ద్వారా కృతజ్ఞతలు తెలిపారు.
ఈ 3 సంవత్సరాలు బట్టి మళ్ళా మన దేశ రాజధాని ఢిల్లీలోను మిగతా రాష్ట్రాల్లోనూ ప్రదర్శించారు మా పిల్లలు. ఈ పిల్లలు అవకాశం ఇంత లాస్ట్ ఇయర్ నాకు సార్ వారు దగ్గరుండి అవకాశం ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా అవకాశం ఇచ్చినందుకు సార్కి, పెద్దలకి, మా అకాడమీ తరఫున, మా తల్లిదండ్రుల తరఫున, మా విద్యార్థుల తరఫున, అందరి తరఫున ముందు అందరు చప్పట్లు కొట్టనమ్మా. సార్ మనకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఈ అవకాశం
Sir, okay
అమ్మా
sir, ఇక్కడ please sir.
Miss అవుతున్నారు కాదు sir.
Sir, sir, one second sir, please sir. Sir, please sir, ఇలా చూడండి
చాలా సుష్మా, ప్రజ్ఞ,
సార్. ఇక్కడ ప్లీజ్ సార్. సార్, సార్, ఇలా మేడం, ఎలా ప్లీజ్.
చూడండి ఒకసారి.
Okay sir. Sir, please sir. Sir, please sir, please sir. Sir, please sir. Sir, ఇక్కడ ప్లీజ్ మేడం.
ఓకే.
మంచి మంచి అవార్డులు అందుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చిన మా సార్ అసిస్టెంట్ కమిషనర్ గారు చిన్న సన్మానిస్తారు.
ఓం అచ్యుతప్రాచ్యుతప్రియమేకాసోచ్యుత అత్యంతపుత్రకామోదవర్చోచ్యుత అచ్యుతప్రాచ్యుత యం వస్త్రాణి వేవసావసాదేహో నక్షత్రోత్సర్గాః అవాద్యమర్తాని విశ్వక్సేన వరుణాస్తేథే.
అమ్మో, ఇక్కడ ఎలా చూడండి ఒకసారి. ఒకసారి నిల్చోండి.
ఈ పిల్లల యొక్క సంగీత నృత్యం చూసిన తర్వాత చాలా ఆనందం అనిపించింది. పిల్లలందరికీ చక్కటి నాట్యాన్ని నేర్పుతున్నటువంటి రామకృష్ణ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా వారు ఈ శ్రీ మా నామాల వెంకన్న వెంకటేశ్వర స్వామి తిరుమలగిరి దేవస్థానంలో గత సంవత్సరం ప్రోగ్రాం చేశారని చెప్పారు. అంటే గత సంవత్సరం నేను లేను, కార్యనిర్వహణాధికారి. సో ఇప్పుడు ఈ శివయ్య సన్నిధిలో నేనే అనౌన్స్ చేస్తున్నాను, తప్పకుండా రేపు జరిగేటువంటి స్వామివారి కళ్యాణోత్సవాల్లో ఈ పిల్లలందరూ కూడా వచ్చి మా స్వామివారి సన్నిధిలో వారి యొక్క ప్రోగ్రాము చేయాలని కోరుకుంటున్నాను. ఏప్రిల్ 12 వరకుని ఈ స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ రోజుని తప్పకుండా మీ యొక్క పిల్లల యొక్క డ్యాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నాను. Thank you.